ఖుర్బానీ ఇవ్వబడుతున్న పశువుల వయసు ఎంత ఉండాలి? ఎంత వయసు గల పశువుని ఖుర్బానీ ఇవ్వవచ్చు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉల్లేఖనాల ద్వారా మనకు స్పష్టమయ్యే విషయం చూడండి. వంటే ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆరవ సంవత్సరము నడుస్తూ ఉండాలి. అలాంటి వంటే ఖుర్బానీ చెల్లుబాటు అవుతుంది. ఆవు లేదా ఎద్దు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడవ సంవత్సరము నడుస్తూ ఉండాలి. అలాంటి ఆవు లేక ఎద్దు ఖుర్బానీ చెల్లుబాటు అవుతుంది. పొట్టేలు గొర్రె విషయం గురించి చూడండి. పొట్టేలు మరియు గొర్రె పాల పండ్లు ఊడిన తర్వాత వచ్చిన పండ్లు ఉంటాయి కదండి, అలా పండ్లు వేసిన పొట్టేలు గొర్రె అయి ఉండాలి. ఒకవేళ దొరకని ఎడల, గమనించండి, దొరకని ఎడల పండ్లు వేసిన పొట్టేలు గొర్రె దొరకని ఎడల సంవత్సరము దాని దరిదాపుల వయసు కలిగిన పొట్టేలు గొర్రె ఉన్నా కానీ కుర్బానీ కోసం చెల్లుబాటు అవుతుంది. ఆ తరువాత మేక మరియు మేకపోతు విషయం గురించి దైవ ప్రవక్త వారు తెలియజేశారు. అది తప్పనిసరిగా పళ్ళు వేసినదై ఉండాలి. అంటే పాలు పళ్ళు ఊడిన తర్వాత వస్తాయి కదండి పళ్ళు, ఆ పళ్ళు వేసినదై ఉండాలి మేక మేకపోతు. పళ్ళు వేయని మేక మేకపోతు అయితే కుర్బానీ ఎట్టి పరిస్థితుల్లో చెల్లదు. దొరకట్లేదు అని పళ్ళు ఊడని మేక మేకపోతు కుర్బానీ మాత్రం చెల్లదు. అది పొట్టేలు గొర్రెకు మాత్రమే ఆ నిబంధన వర్తిస్తుంది.